హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బంగాళదుంప కర్రీ అండి. ఇది చాలా బాగుంటుంది. మా పల్లెటూరులో ఎక్కువగా ఇలాగే చేసుకుంటారు. ఒక్కసారి ట్రై చేయండి. వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసానండి. ఆయిల్ కాగాక ఆనియన్స్ వేస్తాను. ఆయిల్ కాగిపోయిందండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి బాగా వేగాలి. ఆనియన్స్ వేగే లోపల బంగాళదుంపలు ఇలా కట్ చేసి పెట్టుకోండి, పొట్టు తీసి. చాలా సింపుల్ అండి ఇది, మసాలా ఏం ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసి బాగా కలపండి. బంగాళదుంపలు కొంచెం మగ్గాలండి. బంగాళదుంపలు మగ్గినాయండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు, కారం, పసుపు వేగిపోయిందండి. కొంచెం వాటర్ పోసుకోండి, మరీ ఎక్కువ పోసుకోకండి. ముక్క బాగా మెత్తపడిపోతే బాగోదు. ఉడుకుతుందండి. ఒకసారి కలుపుకుని ఉప్పు కారం చూసుకుని ఏమన్నా పడితే వేసుకోండి. మా పల్లెటూరులో ఎక్కువగా బంగాళదుంప కూర ఇలాగే వండుతారండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీ వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Bye bye.